Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మా ఇంటి పని స్టార్ట్ అయిపోయింది కదండి, ఇంకా చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఈ వ్లాగ్లో మీకు ఎండింగ్లో ఏ పని స్టార్ట్ చేసాము, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము, ఏ ఏ పనులు పని పెండింగ్ ఉన్నాయి, ఏ పనులు చేయించుకుంటాం ఏంటనేది నాగి నేను కలిసి అయితే మాట్లాడాము. ఖచ్చితంగా చూడండి. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి త్రీ హండ్రెడ్ కే ఫ్యామిలీ అయ్యారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. Thank you thank you so much.
And
Congratulations అని విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీరు ఖచ్చితంగా అడుగుతారు, అక్క శారీ బాగుందని కామెంట్ చేస్తారు, శారీ ఎక్కడ తీసుకున్నారని కూడా అడుగుతారు. నేనైతే ఇది ఐరా కలెక్షన్స్ దగ్గర నుంచి తీసుకున్నాను. ఆవిడ పిల్లల్ని పెట్టుకొని సొంతంగా ఇంట్లోని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నారు. చాలా క్వాలిటీ శారీస్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఓపెన్గా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను, వన్ రూపీ కూడా తన దగ్గర నుంచి నేను తీసుకోలేదు. తను సేల్ చేసే శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ టూ శారీస్ పంపించమన్నాను. క్వాలిటీ చూసి నాకు నచ్చితే మీకు చెప్దామన్న ఉద్దేశంతోనే టూ శారీస్ తను నాకు సెండ్ చేసింది. బాగున్నాయి. రేపు ఇంకొక చీర కట్టుకుంటాను చూడండి. ఫాయిల్ ప్రింట్తోని ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చి నేను ఇది తీసుకున్నాను. సూపర్గా ఉందండి శారీ అయితే. మీకు కాస్ట్, ప్రైస్, ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఎవరికైనా అవసరం ఉందని అంటే తీసుకోండి. నేను ఏదన్నా ఈ కొలాబరేషన్ చేస్తున్నాను బ్రాండ్ అని అంటే జస్ట్ నేను షార్ట్ వీడియో కమ్యూనిటీ పోస్ట్ పెట్టి వదిలేస్తాను. కానీ తిను ఇంట్లో ఖాళీగా కూర్చోలేక ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకుందాము, చన్నీళ్ళకి వేడినీళ్ళు, వేడినీళ్ళకి చన్నీళ్ళు తోడుగా ఉంటాయని ఆ భర్తకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలని స్టార్ట్ చేసింది కదా తను. సో ఆ ఇంటెన్షన్ నాకు నచ్చి నేనైతే తన్ని సపోర్ట్ చేశాను. ప్రామిస్గా చెప్తున్నాను, నేను తన దగ్గర వన్ రూపీ కూడా తీసుకోలేదు. జస్ట్ తను సేల్ చేసే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటని తెలుసుకోవడం కోసం టూ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా శారీ గురించి అయితే ఇదండి. నాకు ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే నిన్నటి పిండి మినప ఇడ్లీ పిండి కొంచెం ఉందండి. ఒక్క మా దిబ్బ రొట్టెకి వచ్చిద్దా, ఒక్క దిబ్బ రొట్టె అయితే వేసాను. అది కూడా ప్రిన్స్ అమ్మకి లక్కీగాడికి తినిపిద్దామని. లక్కీగాడు కొంచెమే తిన్నాడు, అసలు తినలేదు. ప్రిన్స్ అమ్మ కొంచెం తిన్నది. ఇంకా వాళ్ళిద్దరికైతే టిఫిన్ కింద ఇది పెట్టేశాను. నేను నాకైతే టిఫిన్ ఏం చేయను చేయలేదనమాట. ఆవిరికి కొంచెం ఆయిల్ వేసేసి ఉడకబెట్టేశాను. ఒకసారి తిప్పేశాను, అప్పుడు కూడా ఇంకొంచెం ఉడకనిచ్చాను. చాలా బాగుందండి. నేను కొంచెం తిని చూసాను టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది. అంటే నేను చాలా తక్కువగా వేస్తాను దిబ్బ రొట్టెలు. సో వేసాను కదా, ఎలా ఉంది ఏంటనేది టేస్ట్ చేశాను. మంచిగా నెయ్యి వేసి చట్నీలో అద్దిచ్చి తినిపించాను పిల్లలకి. బాగా ఇష్టంగా తిన్నారు, బాగుంది. నాకు కూడా బాగా నచ్చిందనమాట. ఈసారి కొంచెం ఎక్కువ పిండి మిగిల్చుకొని నేను నాగి కూడా ఒక్క దిబ్బ రొట్టె తింటే చాలండి, కడుపు అయితే నిండిపోయిద్ది. ఇంకా దీంట్లో కుదిరితే ఆ క్యారెట్ ఇవి ఉంటాయి కదా, బీట్రూట్, ఇవి కూడా ముక్కలు మంచిగా తురిమి వేసుకుంటే భలే ఉంటుంది అనిపించింది నాకు. సో ముందు ముందు చేసుకోవాలి. ఇదిగోండి ఇత్తడి కడాయిలోనే చేసేసాను. ఇంకా ఇరిగిపోయింది, ఒకటి అనుకొని చేస్తే ఒకటి అయిపోయింది అనమాట, సరిగ్గా రాలేదు.
ఏదో చేక్ చేక్ చేశాను కదా, ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి, బాగుందా లేదా చూడడానికి అనేది. ఇంకా నెయ్యి అయితే వేసాను, పిల్లకైతే ఇస్తున్నాను ఆ ప్రిన్స్ అమ్మకి. ఫస్ట్ ఇదా ఇది వద్దు నాకు పునుగు కావాలి అది ఇదని మా ప్రిన్స్ అమ్మ పేర్లు పెట్టింది. కొంచెం తిండి విషయంలో గద్దిస్తాను, అరుస్తాను, కోప్పడతాను. సో తినేసిద్ది కొంచెం మారం చేస్తూ అయినా కానీ ఒక్కోసారి నచ్చ చెప్తే వింటది, ఒక్కోసారి గద్దిస్తేనే తింటది అనమాట. మీరు ఇలాగ గద్దిస్తారా పిల్లల్ని లేదనేది కామెంట్ చేయండి. ఇంకోటి, నువ్వు ప్రతిసారి అడుక్కోకమ్మా కామెంట్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని అని చెప్పేసి అని అని కామెంట్ పెట్టారు. అడిగితే అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు అనే సామెత ఊరికే రాలేదండి. నేను అదే రిప్లై ఇచ్చాను వాళ్ళకి. సో మనకు కావాల్సింది అడగడంలో తప్పే లేదు. నేనైతే నిర్మోహమాటంగా అడుగుతాను, నాకు ఏదైనా కావాల్సి వస్తే చేతనైతే చేస్తారు, లేకపోతే లేదు. అడిగింది అడగకుండా ఉన్నామనుకోండి, వాళ్ళు చేసే ఇంటెన్షన్తో నుండి మనం అడగలేకపోయి ఉంటే వాళ్ళు చేయలేరు కదా. సో అడిగితే తప్పే ఉంటుంది అనేది నా ఇంటెన్షన్ అనమాట. సో నేనైతే అడుగుతాను. సో ఇప్పటివరకైనా మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ. సో నేను అడిగినాక చేసిన వాళ్ళైతే బోల్డ్ మంది ఉన్నారు. సో నేను అందుకే ప్రతిసారి అడిగి మరీ చేయించుకుంటున్నాను. నా ఇంటెన్షన్ అయితే అదే అండి. ఇంక పొద్దున్నే నా వర్క్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న నేను మా పెద్ద తోటి కోడలు ఇద్దరం కలిసి పుచ్చగింజల పచ్చడి చేసాము, చాలా టేస్టీగా వచ్చింది. ఆ వీడియో నేను రేపు మార్నింగ్ లేదా రేపు మార్నింగ్ కదా ఆఫ్టర్నూను పూరింట్లో వంటలక్క ఛానల్లో పోస్ట్ చేస్తాను, లింక్ కమ్యూనిటీలో పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చూడాలనిపిస్తే ఖచ్చితంగా చూడండి, చూసి సపోర్ట్ చేయండి మన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. పచ్చడి అది ఉందిగా సరిపోయిద్దిలే అనుకున్నాను, కానీ రోటి పచ్చడి కదా కొంచెం కారంగా ఉంటే ప్రిన్స్ అమ్మ తినట్లేదు అనమాట. ఇంకా వదిలే పప్పు చేద్దాము, పప్పు తోటకూర కానీ పప్పు చుక్కకూర కానీ చేద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యం కడుగుదామని చెప్పేసి పాత్ర తీసాను. ఇంకా అంట్లయితే సర్దాల్సినవి చాలా ఉన్నాయి, ముందు అంట్లు సర్దుదామని అంట్లయితే సర్దుతున్నాను. నిన్న చాలామందికి నా ఇడ్లీ పాత్ర నచ్చిందండి, thank you so much అండి. నాది కాదండి, నేను కొనలేదు, ఎక్కడ కొన్నావు లింక్ ఇవ్వండి అది ఇది అని అడిగారు. నేను ఆన్లైన్లో తక్కువగానే కొనుక్కుంటానండి వస్తువులు, ఆన్లైన్లో ఏమీ ఆర్డర్ చేయను. బయట తీసుకుంది ఇది, అమ్మమ్మ ఇప్పటిది కాదు ఎప్పటిదో ఇది, ఈ రకం ఈ మోడల్ ఇప్పుడు వాడను కూడా వాడట్లేరు. కాకపోతే వెనకటి ఇప్పుడు కొంచెం ఓల్డ్ is gold కదా, ఇప్పుడు వాళ్ళకే కొంచెం కొత్తగా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. సో నేనైతే ఇప్పుడు అయ్యే అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చినవి, మా పిన్ని దగ్గర నుంచి తెచ్చినవి, అమ్మ దగ్గర నుంచి తెచ్చినవి ఇంట్లో ఇత్తడి వస్తువులు ఉంటాయి వాడుతూ ఉన్నాను. మోస్ట్లీ ఇత్తడి సామాన్ అంటే పెళ్ళిలోనే వేస్తారు కదా, బకెట్లు, బిందెలు, గంగాళాలు ఇవన్నీ. సో నేనైతే పెళ్ళిలో ఏ సామాన్ తీసుకోలేదనమాట. మా అత్తయ్య చాలా సామాన్లు ఉన్నాయి కదా, సో నేను మళ్ళీ కొనుక్కొచ్చుకుంటే అవన్నీ ఎక్కువైపోతాయని నేను పెళ్ళికే ఒక్క సామాన్ కూడా తీసుకోకుండా వచ్చాను. ఇంకా మీరు నేను వృధా ఖర్చు చేస్తానని మీరు నన్ను అరుస్తూ ఉంటారు, కానీ మా ఇంట్లో అన్ని సామాన్లు ఉండడానికి రీజను మేము హోటల్ పెట్టి తీసేసాం కాబట్టి ఆ సామాన్లు అలా మిగిలిపోయాయి. ఈ వీడియో ఎన్ని వీడియోస్లో చెప్పానో నేను, అయినా కూడా అడుగుతూనే ఉంటారు. మేబీ కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా, అందుకనేమో. ఇంకా ఎందుకు అండి ఈ చీరలో నా జుట్టు చాలా పెద్దగా కనిపిస్తుంది, మీకు అలాగే అనిపించిందా కామెంట్ చేయండి. నిన్న ఎండాకాలం వల్ల వచ్చే కష్టాలు అన్న సిరీస్లో కూడా నా జడ భలే అనిపించింది నాకు. లావుగా బారుగా అనిపించింది అనమాట. మేబీ నేను వాడుతున్న ఆ సిరమ్ ఆయిల్ వల్ల ఏమో అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీకు కూడా రిజల్ట్ కనబడుతుంది అని అంటే అప్పుడు ఆ ఆయిల్ అయితే సజెస్ట్ చేస్తాను. మా ఫ్రెండే ప్రిపేర్ చేస్తుంది ఆయిల్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. సో ఇది అందరికీ తెలుసు కానీ నెగ్లెక్ట్ చేస్తారు. కానీ నేను చూపించాక మీకే ఒక ఐడియా వస్తుంది. ఖచ్చితంగా మీరే ప్రిపేర్ చేసుకొని మీరే వాడతారు. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. అండ్ మా ప్రిన్స్కి కూడా హెయిర్ ఫాల్ ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు హెయిర్ ఫాల్ కూడా లేదు, మంచిగా ఒత్తుగా పెరుగుతుంది జుట్టు. తనది కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా వీడియోస్లో, మంచిగా లాంగ్గా లాంగ్ అయినా అవ్వకుండా కూడా ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు, నాకైతే అదే అనిపించింది. సో నేనైతే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇంకా మంచి రిజల్ట్ మీకు కూడా కనపడిద్ది చూడు, నిజంగానే అక్క బాగుంది ఏం ఆయిల్ అన్నప్పుడు అప్పుడు చెప్తాను, అప్పటిదాకైతే ఏం చెప్పను. ఇంకా టిఫిన్లు అయితే చేసేసాను కదా, ఇంకా కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, అవి అయితే షింక్లోనే అప్పటికప్పుడు తోమేస్తున్నాను. నాకు కొంచెం అంట్లు నీట్గా తెల్లగా కూర్చొని తీరుగా తోమితేనే తోమినట్టు ఉంటుంది, అందుకే నేను బయట వేసుకొని కూర్చొని తోముతాను. సో ఇంకా కాకపోతే అంత కంఫర్టబుల్గా కూర్చోవాలన్నమాట, వీడియోస్లో అలా కూర్చొని తోముకోవడానికి అవ్వదు కదా. అందుకే ఇంకా ఇక్కడ తోమేసి ఆ వీడియో క్లిప్ అయితే తీసాను. పెద్ద పెద్ద గిన్నెలను బయట వేసాను, అవి అక్కడే తోముకున్నాను. ఆ వీడియో అయితే ఏమి యాడ్ చేయట్లేదండి, చిన్న చిన్నవన్నీ ఇక్కడే తోమి కడిగేస్తున్నాను అనమాట, అప్పటికప్పుడే వాడినవి. నిజంగానే చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నానండి ఇంటి విషయంలో, మామూలుగా కాదు. ఇల్లు కట్టే వాళ్ళకి కానీ పెళ్ళి చేసే వాళ్ళకి కానీ మెంటల్ టెన్షన్స్ ఎన్ని ఉంటాయి అనేది నాకు చాలా అర్థమవుతుందనమాట. మన చిన్నప్పుడే మన అమ్మ నాన్న వాళ్ళు ఇల్లు కట్టేస్తారు కాబట్టి మనకు ఆ టెన్షన్ అర్థం కాదు, మనం కడితే కానీ ఆ ఫీలింగ్ మనకు తెలియదు అనమాట. డబ్బుల పరంగా కానివ్వండి, ఎలా వచ్చింది ఏంటన్న టెన్షన్ కానివ్వండి, ఇలాంటివి చాలా ఫేస్ చేస్తాము. నిద్రలు కూడా ఉండవన్నమాట. నేను అదైతే బాగా అను అనుభవిస్తున్నాను, ఆ అనుభూతి చెందుతున్నాను, అనుభవిస్తున్నాను అనమాట. ఇంకా మా ఓన్ని తీసుకొని అయితే నేను తోటకూర కూరగాయలు ఫస్ట్ ఏమైనా దొరుకుతాయేమో అనుకున్నాను, ఏమీ దొరకలేదు. ఉత్తి తోటకూరను పాల ప్యాకెట్ తీసుకుని అయితే వచ్చామన్నమాట. ఎండలు బీభత్సంగా ఉన్నాయండి, ఏందో ఈ ఎండలు ఎప్పుడు మగ్గుతాయో, ఎప్పుడు చల్లబడుతుందో, ఎప్పుడు ఎండగా వస్తుందో ఏం అర్థం కావట్లేదు. నిజంగా మనకి ఫోన్లో ఈ వెదర్ గురించి ఇస్తారు కదా, అది ఎందుకండి అసలు ఎప్పుడన్నా ఒకసారి కాకపోతే ఒకసారన్నా మంచి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారంటే ఏముండదు. మాకు ఎప్పుడో మొన్న వచ్చింది తుఫాన్ అని, ఎప్పటి వరకు ఏమీ లేదు. ఈరోజు అంటే బుధవారం ఇవాళ పొద్దున కొంచెం చినుకులు పడ్డాయి, అయినా కూడా కాసేపటికి అట్లా చినుకులు వచ్చి పడ్డాయో లేదో వెంటనే ఎండ కాసేసింది. ఎప్పుడు ఆ తుఫాన్ వచ్చిద్దో, ఎప్పుడు చల్లబడిద్దో ఏంటో కానీ ఈ వెదర్ క్లైమేట్ కూడా సరిగ్గా ఇవ్వని ఇవ్వట్లేదు రిపోర్ట్స్. ఇంకా నాకు అదే అనిపించింది, మంచి వెదర్ రిపోర్ట్ అన్న కరెక్ట్గా ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. ఇంకా పప్పు ఉడకబెట్టాలి కదా, సో అల్యూమినియం కుక్కర్ అయితే కిందే ఉంది, కానీ అది వాడొద్దు. ఇంకా స్టీల్ పాత్రలు ఇత్తడివి వీటిలోనే మనం తినేవి వండుకుందాం అన్న ఉద్దేశంతో. అంటే ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడు ఇవి నా దగ్గర ఉన్నాయన్నీ చిన్న చిన్నవి కాబట్టి సెట్ అవ్వదు. అప్పుడు పెద్ద ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎక్కువ మందికి వండాల్సి వచ్చినా పైన ఉన్న అల్యూమినియం డేక్షాలు యూజ్ చేద్దాము, ఇంకా రోజువారికి అయితే ఇవే యూజ్ చేద్దామని చెప్పేసి స్టీల్ కుక్కర్ నేను దాపెట్టానని చెప్పాను కదా, తీసానండి. తీసి ఇంకా ఇదే వాడాను అనమాట. మంచిగా తోమేసి ఇందులోనే పప్పు వండుతున్నాను. పప్పు కందిపప్పు ఒక్కటే కాదు, దీంట్లో శనగపప్పు మసూరి పప్పు కూడా వేసి వండాను. ఇలా రెండు మూడు రకాల పప్పులు వేసుకున్నాం అనుకోండి, ప్రోటీన్స్ అందుతాయి, ప్లస్ పప్పు కూడా చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే బాగా ఇష్టం అనమాట. ఇవాళ సూపర్గా ఉంది మా పప్పు తోటకూర అయితే చాలా బాగుంది. నేను అనుకున్నాను పప్పు ఇది ఇలా వండేసి తోటకూర ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా ఎందుకులే మళ్ళీ అక్కడ పని దగ్గరికి వెళ్ళి చూసుకోవాల్సి వస్తూ ఉందన్నమాట. ఎందుకనంటే కిచెన్లో గ్రానైట్ వేస్తున్నారు. సో నాకు అక్కడ నా కిచెన్ని ఎస్పెషల్లీ నేను నా కిచెన్కి సంబంధించినవి మాత్రం దగ్గరుండి చేయించుకోవాలి అనిపించింది అనమాట. చూసుకోవాలి, చేయించుకోవాలి కాదు చూసుకోవాలి, వాళ్ళు చేసేది అంతా చూసుకోవాలనిపించింది. అందుకే ఇందులో అన్నీ కోసేసేసాను అనుకోండి, గబాలను ఉడికిపోతాయి అన్న ఉద్దేశము. ఇంకా అన్న వాళ్ళు కొంచెం టైం పడిద్ది, ఆ మెజర్మెంట్స్ తీసుకొని ఆ గ్రానైట్ అవి కట్ చేసుకోవాలి, టైం పడుతుంది అని అన్నారనమాట. సో టైం ఉంది కదా అని గబగబ కూర్చున్నాము. మా ఆయన కూడా హెల్ప్ చేయమన్నాను వెజిటబుల్స్ కట్ చేసే దాంట్లో. సో ఇంకా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. తోటకూర అంతా నేను చిన్న చిన్న అంటే పిచ్చాకులు ఉంటాయి కదా కొంచెం, అందులో వేరే ఆకులు పిచ్చి చెట్ల ఆకులు వస్తాయి, కొన్ని కొన్ని ఏమో ఆకులకి హోల్స్లా పడతాయి అన్నమాట, కొన్ని బాగా పండు బారిపోయి ఉంటాయి. అలాంటివన్నీ నేను తీసిస్తున్నాను. నా ఏమో సన్నగా తరిగి ఇస్తున్నారు అనమాట. ఈరోజు మాది వంట ఉప్పు చేప, తోటకూర పప్పు అనమాట. ఇదిగోండి చేపలేమో నేను కట్ చేస్తున్నాను, తోకలు ఆ సైడ్కున్న ముళ్ళులు తలకాయలు అవన్నీ అయితే నేను కట్ చేసి మంచిగా క్లీన్ చేస్తున్నాను. తల దగ్గర కుతికెల, కుతికె అంటే గొంతులో, గొంతులో ఇవి వేస్ట్ కొంచెం ఉంటుందండి, చెత్త బెలూన్స్ లాంటిది అలాంటివి ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా ఎండు చేప అయినా కూడా అందులో ఉంటుంది. సో అదంతా తీసైతే నేను క్లీన్ చేశాను ముక్కలు కోసుకొని. కొంచెం ఈగలు వస్తున్నాయండి, ఈగల కాలం వస్తుందో ఏమో, ఆ చేప ఆడబెట్టినందుకు ఇంక ఈగలు వాలుతున్నాయి. మా ఆయనకి చిరాకు అనమాట ఈగలు వాలితే. ఇంకా ఇదంతా కట్ చేసి అయిపోయిన తర్వాత అలాగే వస్తుంది, మళ్ళీ డేటాలు వేసి నేను మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకేమైనా అదర్ సొల్యూషన్ ఉంటే చెప్పండి. మా సైడ్ అయితే బాగా వస్తున్నాయి ఇండ్లల్లో ఈగలు, చిరాకు వస్తుందండి వాటి వల్ల. అంటే అసలు ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం, పిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకే ఏమైనా సొల్యూషన్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి. డెటాల్తో అయితే తూడ్చిన కాసేపు అరగంట గంట సేపు తర్వాత మళ్ళీ వస్తున్నాయి అనమాట. మనసు ప్రశాంతంగా ఉండట్లేదు. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, తోటకూర అవి కడిగిన నీళ్ళు ఉంటే మొక్కలకైతే పోసేస్తున్నాను. మల్లె మొక్కలు అయితే మంచిగా రోజుకు ఒక మూడు నుంచి ఆరు పూలైతే ఇస్తుందండి. సో అవి ప్రిన్సమ్మకి కానీ లేకపోతే అలాగే చెట్టుకు కానీ ఉంచేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా కొన్ని అయితే పోసాను మొక్కలకి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇదిగోండి మందార చెట్టు అయితే మొత్తం వేళ్ళతో సహా లేసి వచ్చేసింది. ఆ చెట్టు మీద హోప్స్ ఏం లేకుండేలేండి, ఇంకా తీసేసాను. ఇదేమో గులాబీ చెట్టు అనమాట, ఇది కూడా పోయింది.
వేర్లు పచ్చిగా ఉన్నాయంటే కాదు, అది పాచి అనమాట. సో మొత్తం అయితే తీసేసాను. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్ళాకే మొక్కలు అయితే మళ్ళీ కొత్త కొనుక్కొచ్చుకుంటాను. అప్పటిదాకా ఏ మొక్కలు కొన్ను. నా దగ్గర ప్రజెంట్ గోవర్ధన అదే రాధాకృష్ణుల చెట్లు ఒక రెండు, మల్లె మొక్కలు రెండు, విరజాజి చెట్టు ఒకటి, ఇట్లా ఒక నాలుగైదు ఒక ఏడెనిమిది చెట్లు ఉన్నాయిలేండి. నాలుగైదు కాదు ఏడెనిమిది చెట్లు దాకా ఉన్నాయి. వాటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. ఇంకా మిగిలిన మొక్కలకు కూడా ఆ టబ్లో నుంచి నీళ్ళు తీసైతే నీళ్ళు పోసేసాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, పప్పులో వెజ్జెస్ అన్నీ యాడ్ చేశాను. బియ్యం కడిగి పెట్టేశాను, అవి కూడా నానుతూనే పప్పు కూడా కూరగాయలు కట్ చేసినంతసేపు ఆ పది నిమిషాలు పప్పు కూడా నానింది కాస్త. ఇప్పుడు తోటకూర, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా మధ్యలో కిర్చుకున్నాం అనుకోండి మంచిగా ఉడుకుతాయి, కారం కూడా అందులో దిగిద్ది. ఇంకా పసుపు వేసుకున్నాను, చిన్నులపాయ కారం, మసాలా కారం ఇది. సో ఆ కారం కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. వ్లాగ్స్ బోర్ కొడుతున్నాయి అక్క, వంటలు కాకుండా ఇంకేమైనా తీయండి అని అంటున్నారు. మీరు ఇప్పటి వరకు సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు కదా, మీరు అడిగిన వీడియోస్ నేను చేస్తూనే ఉన్నాను, చేస్తాను కూడా. రేపటి వ్లాగ్లో నాగి నేను కనపడి వంట చేస్తూ అయితే చేస్తాము. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ మంచి మంచి జోవియల్గా జోక్స్ అవి చెప్పుకుంటూ సరదాగా తీస్తాము. సో మీకు ఏదన్నా బాగలేదు అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రియా thank you అమ్మ, నేను చేస్తాను ఆ వీడియో కూడా. కాకపోతే కొంచెం ఆ సిచ్యువేషన్స్ కూడా అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, మిమ్మల్ని ఏమి చూస్తే చూడండి, వెళ్తే వెళ్ళండి అట్లా ఏమి అనట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఏమన్నా మా ఈ తప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, వాటిని సరి చేసుకొని మీకు మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే మీకు నచ్చేలాగే చేస్తాం ప్రతిదీ కూడా. సో ఆ విషయం అయితే మీతో చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఇంకా నేను ప్రజెంట్ వంటలు చూపించడానికి రీజన్ ఏంటంటే నేను బయటికి వెళ్ళి ఏమీ చేయలేను, అలా అని ఇంట్లోనే కొత్త కొత్త ఏమీ సృష్టించి చేయలేను కదా. సో అందుకనే కొంచెం మైండ్ కూడా రిలాక్స్డ్గా లేదనమాట. మళ్ళీ పని స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఉంది. మాకు వచ్చిన అమౌంట్లోనే మేము ఆ ఇంట్లోకి వెళ్ళేలాగా పనులన్నీ చేసుకోవాలి. ఏ పని చేయించుకోవాలి, ఏం చేయాలి, ఏ పని ఎంతవరకు వచ్చిద్ది, మేము అనుకున్నంత అవుతుందా అవదా అనేది కొంచెం మెంటల్ టెన్షన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిందండి. అలా అని నేను వీడియోస్ మీద ఫోకస్ చేయను అనట్లేదు, కొంచెం ఏమన్నా అవకతవకలు ఉంటాయేమో కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని చెప్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా ఫ్యామిలీగానే ఫీల్ అవుతున్నాను, మీరు నన్ను అలాగే చూస్తున్నారు. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, అపార్థం చేసుకోవద్దు. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. పప్పు కూడా మంచిగా మూడు విజిల్స్ అయితే రానిచ్చాను. విజిల్స్ రాగానే ఆవిరంతా తీసేసి ఇదిగోండి పప్పు అయితే చూసాను, మంచిగా ఉడికిపోయింది. ఇంకా వీటన్నిటిని ఏంటంటే వాటర్ వాటర్ వరకు తీసేసి పప్పునంతా ఇనిపితే మంచిగా మెత్తగా పడిద్ది అనమాట. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇనిపి తాలింపు పెట్టడమే తరువాయి అనమాట. ఫస్ట్ నేను చేపల్ని బాగు చేయాలి. ఇంకో విషయం, మన్ ఈ పప్పులోనే చింతపండు కూడా వేసాను, ఆ విషయం చెప్పడం మర్చిపోయాను నేను మీకు. ఇదిగోండి నీళ్ళన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాం అనుకోండి, పప్పు వరకే సపరేట్ అయి ఉంటుంది కదా, పప్పు కూరగాయల వరకే, అవన్నీ ఇనిపితే మంచిగా మెత్తబడతాయి అనమాట. నేను అందుకే వాటర్ అనేవి ఫస్టే తీసేస్తాను. ఇదిగోండి చేపలన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలి, పైన ఉన్న స్కిన్ అంతా పోవాలి, డస్ట్ అదంతా పోవాలన్నమాట.
నేనైతే కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టేసి తర్వాత ఇలా గీరేస్తాను. మనకు కొంచెం గరుకులుగా ఉన్న ఏదన్నా రాయి ఉందనుకోండి, ఆ రాయి మీద వేసి రుద్దితే ఇంకా క్లీన్ అయిపోతాయి. ఎంతమందికి పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా తెలంగాణ సైడు ఉప్పు చేపలు కొంచెం తక్కువ అండి దొరకడము. ఆంధ్ర సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే ఎవరన్నా వండుకుంటుంటే చూడడం, వినడం, తినడం. కానీ మా వరకైతే నాకు తెలిసి ఎవరికి తెలియదనే నేను అనుకుంటున్నాను. లేదు తెలుసని ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం ఉప్పు చేప పప్పుచారు తిన్నది నాగి వాళ్ళ అమ్మ దగ్గరే, మా అత్తయ్య దగ్గరే. ఆవిడే చేసిచ్చారు. భలే టేస్టీగా ఉంటాయండి, ఉప్పు ఉప్పుగా భలే ఉంటుంది కాంబినేషను. పప్పు కొంచెం చప్పగుంది కానీ ఆ ఉప్పు చేప వేసుకొని తింటే అబ్బబ్బబ్బా ఏముందిలేండి, టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. ఇంకా మొత్తానికి పప్పు కూడా ఉడికిపోయింది, మంచిగా ఇనిపేసిన ఫిష్ కూడా మంచిగా క్లీన్ చేసిన. ఫిష్ వేపడానికి కొంచెం ఆయిల్ అనేది హీట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పప్పు కూడా తాలింపు పెట్టడానికి స్టీల్ బాండి అయితే పెట్టుకున్నాను. ఆ స్టీల్ గిన్నెలో నూనె పోసి నూనె వేడైన తర్వాత తాలింపులు ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయ నలగొట్టి అయితే వేసాను అనమాట. ఇంకా కొన్ని కొన్నిసార్లు కరివేపాకు దొరకకున్నా, ఎండుమిర్చి లేకపోయినా, ఏదైనా చిన్నులపాయ లేకపోయినా, ఏదైనా ఒకటి మిస్ అయినా కూడా అడ్జస్ట్ అయిపోతాను. ఇంకా ఖచ్చితంగా కావాలి అని లేదు. ఆ కరివేపాకు కోసం మాత్రం తిరుగుతూ ఉంటాను. ఒక్కోసారి దొరికితే ఒక్కోసారి దొరకదనమాట. తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానా, వారం రోజుల వరకు ఆ కరివేపాకుతో అవసరం లేని వంటలన్నీ చేసేస్తాను, అట్లా అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్కి చివరాఖరికి కొంచెం నల్లగా అయిపోయో పాడైపోయి ఉంటే మళ్ళీ ఆ కరి కరివేపాకుని తీసుకెళ్ళి పడేస్తాను అనమాట. పప్పులోకి తాలింపు మాత్రం మంచిగా మగ్గాలండి, మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ వేసి మగ్గబెడుతున్నాను. ఇంక ఈలోపు చిన్నులపాయ కూడా మెదుపుకోవాలి కదా, అదే దంచుకోవాలి కదా ముక్కలు ముక్కల కింద. సో దానికైతే పప్పు గుత్తి తీసుకున్నాను, ప్లేట్లో వేసి మంచిగా దంచుతున్నాను అనమాట మెత్తగా. ఇంక ఇవి కొంచెం కచ్చాపచ్చగానే లేండి, మరీ మెత్తగేం కాదు. అలా పలుకులు పలుకులుగా ఉన్నప్పుడు నూనెలో వేసి మంచిగా వేపుతాను అనమాట. ఆ నూనెలో వేసినప్పుడే ఆ ఫ్లేవర్ అంతా భలే స్మెల్ వచ్చేది. పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఆ చిన్నులపాయ వేస్తేనే పర్ఫెక్ట్, అంటే కళ్ళు కంప్లీట్ అయిపోయినట్టుగా అనమాట. సో మొత్తానికైతే పప్పు కూడా వేసేసాను. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇంకా కొంచెం పప్పు ఉంటే ఆ పప్పు అంతా కూడా ఫుల్ కాలుతుంది కుక్కరు, ఆ చేతితో దగ్గరికి అనేసి ఇంకా తాలింపులో అయితే వేసేసాను. ఈరోజు మీరేం వండారు, మీ స్పెషల్స్ ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పలావ్ మేము చాలా తక్కువ తింటున్నామండి. నేను ఎంతసేపు ఈ పలావులు ఈ చికెన్లేనా అని చెప్పేసి పెట్టారు. చాలా తక్కువగానే తింటున్నాము. మీకు అవే ఎక్కువ కనిపించాయేమో, మేము మధ్యలో కూడా చేస్తున్నాం. మేబీ ఆ వీడియోస్ ఏమైనా నేను పోస్ట్ చేయలేదో లేకపోతే ఏంటో నాకు దానికి అది అర్థమే అనిపించలేదు. నేనైతే చాలా తక్కువ వండాను కదా అనిపించింది అనమాట నాకు. మీకు ఎక్కువ సార్లు ఏమైనా కనిపించుంటాయి. ఇంకోటి చాలామందికి నేను ఇప్పుడు ఉంటున్న ఇంటిది పాత ఇంటివి హోమ్ టూర్ అనేది వెళ్తుందన్నమాట వీడియో సజెషన్లో. చాలామంది ఆ హోమ్ టూర్కి అక్క ఇప్పుడు చాలా బాగుంది అక్క, ఈ ఇల్లు బాగుంది, ఇలా మళ్ళీ మీరు డెకరేట్ చేసుకోవచ్చుగా మీ ఇంటిని అని చెప్పి కామెంట్ పెట్టారు. నిజంగా పాత ఇంటిని మేము చాలా బాగా చూసుకున్నాం, అంటే బాగా డెకరేట్ చేసుకున్నాం. వాల్స్కి పెయింట్ కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కానివ్వండి, మంచి డిజైన్స్ వేసుకోవడము, అండ్ కిచెన్ సెటప్ అంతా బ్యాక్గ్రౌండ్లో పెట్టేసుకొని ముందుకి టేబుల్ వేసుకొని వంట చేయడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా చూడకపోతే చూడండి, కమ్యూనిటీలో కూడా పెడతాను నేను.
ఇంకా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉప్పు చేపలు కూడా మంచిగా వేపేసాను. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. తాలింపులో పప్పు కూడా వేసేసాను. ఇంకా తినడానికైతే కూర్చున్నాం అనమాట. మా లక్కోడికి ఒక రెండు ముద్దలు తినిపించేసి ఇంకా మేము తినడానికైతే కూర్చున్నాము. ఏమేమి వంటలు అనేది చూ చెప్తున్నాను అనమాట నేను. పప్పు, ఉప్పు చేప అండ్ రైస్, చల్ల చల్లని నీళ్ళు అని చెప్పాను. మా వారికి ఇత్తడి ప్లేట్లో బాగుందంటండి. నిన్న పచ్చడి చేశాను కదా, సో పచ్చడి చేసినప్పుడు ఇందులోనే పెట్టాను. ప్లేట్ అంటే కన్వీనియంట్గా తినడానికి బాగుందంటే ఇందులోనే పెట్టు నాకు ఎప్పుడు అన్నాడు. సో సరే అని చెప్పేసి ఇంక ఈ ప్లేట్లోనే పెడుతున్నాను. ఈ ప్లేట్ కూడా నేను అక్కడికి వెళ్ళాకే తీయాలి, అక్కడే తినాలి అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు తీయలేదన్నమాట. ఇంకా మా వారికి అయితే ఉప్పు చెప్పు, పప్పు చారు, అన్నం అయితే పెట్టించేసాను, ఆయన తింటున్నారు.
సో ఫ్రెండ్స్, నిన్నటి నుంచి అడుగుతున్నారు కానీ నాగి ఎక్కడ నాగి ఎక్కడ అని, ఇదిగో నాగిని అయితే లాక్కొచ్చేసాను. I mean మీరు ఎంటర్టైన్ మిస్ అవుతున్నారు, నాగి లేరు, ఓన్ వాయిస్ చేయండి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ వద్దన్నారు కదా, దాని గురించి చెప్తున్నానండి. ఓన్ వాయిస్
బడా ఎంటర్టైన్మెంట్ వాళ్ళ ఆగయ్యా అర్థమైంది ఎప్పుడైనా.
కోటేశాలు లేవని చెప్పేసి ఇచ్చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్ ఇదిగో ఇంటి వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. సౌండ్ వింటున్నారు కదా, మామూలుగా సౌండ్ వింటే ఇరిటేటింగ్గా ఉంటుంది, కానీ ఇంటి పని మంది అవుతుంది అనగానే ఆనందంగా ఉందన్నమాట. మళ్ళీ పనులు అయితే మొదలు పెట్టారు.
సో ఇదంతా రీజన్ అయితే చెప్పాను కదండి.
సో
ఈయనతోనే కనపడి ఇద్దరం మాట్లాడాలన్న ఉద్దేశంతో నేను ఆగాను, మళ్ళీ అది ఎలా వెళ్ళిపోయిద్దో అని చెప్పేసి నిన్నటి వీడియోలో చెప్పేసాను. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. అది కూడా సబ్స్క్రైబర్స్ వల్లే. సబ్స్క్రైబర్స్ మాకు ఆపదన్న ప్రతిసారి నిజంగా చెప్తున్నాను కదా, దేవుళ్ళలాగా వస్తున్నారు. నా డెలివరీ దగ్గర నుంచి ఇప్పుడు నా ఇంటి పని విషయం దాకా కూడా thank you so much అండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళకైతే. ఇంకా నాగితో కనబడి ఈ వీడియోలో చెప్దామని అని అనుకున్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాము.
సో బహుశా మీ అందరి ప్రార్థనల వల్లే అనుకుంటుంటే మళ్ళీ పని అయితే స్టార్ట్ అయింది.
మనకైతే మీ అందరి మంచి నోటి చలువ వల్లే కంప్లీట్గా అవుతుంది అక్క, ఏం బాధపడకు, ఏం టెన్షన్ పడకు, ఇల్లు అవుతుంది అన్నారు. నేను పెట్
ప్రజెంట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసాం. కాకపోతే మనం అనుకున్న పూర్తి అమౌంట్ సెట్ అవ్వలేదు. అది కూడా మనకు ఒక సబ్స్క్రైబరే హెల్ప్ చేశారు. సో చెప్పొచ్చు కదా, మనకి తీసుకున్నప్పుడు మనం చెప్పకుండా ఉండకూడదు.
చెప్పొచ్చు, అంటే పేరు చెప్పొద్దు, అది ఎలా ఏంటి అని అవేమి వివరాలు చెప్పట్లేదు కానీ సో మాకైతే హెల్ప్ చేశారు.
సో
మేము అనుకున్న అమౌంట్ కంటే కూడా కొంచెం హాఫ్ అమౌంట్ అయితే అడ్జస్ట్ చేశారనమాట.
హాఫ్ అమౌంట్ అయితే సెట్ అయింది. మిగతా half amount అనేది ఎలాగ ఏంటన్నది తర్వాత సంగతి.
Thank you so much అండి.
ముందు వర్క్ అయితే స్టార్ట్ చేశారు. మన దగ్గర నుండి డబ్బులు ఖర్చు అయిపోతాయి, దేనికన్నా వాడేస్తామేమో, ఏది పైన వాటికన్నా వీటికన్నా వీటికన్నా వాడతావేమో, వద్దు. మెయిన్ ఇప్పుడు రన్నింగ్ ఏ పని అయితే ఆగిందో ఆ పని స్టార్ట్ చేయాలని చెప్పేసి మార్బుల్ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకో సగం అమౌంట్ వరకు అయితే ఆగింది. మనం అది బయట ట్రై చేస్తున్నాం కదా, ఆ అమౌంట్ వస్తే ఓకే, ఒకవేళ రాకపోతే కనుక మళ్ళీ అది ఆగిద్ది. ఇంక చేసేది ఆప్షన్ లేదు కాబట్టి.
మేము ఇంకా అదరదర్ చిన్న చిన్నవి ట్రై చేయకపోవడానికి రీజన్ ఏంటంటే పెద్ద అమౌంట్ అడగడానికి ఎటు లేదు, అందుకనే ఎన్ని రోజులు కొంచెం సైలెంట్గా ఉన్నాము.
పెద్ద అమౌంట్ అంటే వాళ్ళు యాభై లక్షలు అరవై లక్షలు అనుకుంటారు మన బడ్జెట్లో.
అట్లా అని కాదులేండి, మాకైతే మా బడ్జెట్కి అది చాలా ఎక్కువ అనమాట. దాంట్లో సగం అయితే అడ్జస్ట్ అయింది కాబట్టి మిగిలిన సగంకి కొంచెం ట్రై చేయొచ్చు. సగంకి ట్రై చేస్తే అందులో సగం వచ్చినా కూడా మేము వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట ఆ ఇంట్లో. అది మాకు ఈ అద్దెలు, ఆ ఇంటి టెన్షన్ ఉండదు, ఇంటి ఇల్లు ఏ పని ఏ పని నిదానంగా.
అది టెన్షన్ లేకుండా
ఇంకా ఇప్పుడు జరిగినట్టు వరకు కుదిరితే అప్పులు తీర్చుకుంటాము, లేదనంటే మాకు మెయిన్ ఇన్కమ్ వచ్చేది యూట్యూబ్ మీద కాబట్టి కొంచెం ట్రై చేసి ఆ ఇంటి పని పైన కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియోస్ అనేవి అందులో చేసుకుందాం అని చెప్పేసి ఉద్దేశం. అదేంటి అందరికీ యూట్యూబ్కు సపరేట్ ఉంటేనే అవుతుందా లేకపోతే అవ్వట్లేదా అని అనుకుంటారేమో. మేము ఒకటి అనుకొని స్టార్ట్ చేసుకున్నాము. సో దాంట్లో అయితే మాకు మంచి గుర్తింపు వచ్చింది, మాకంటూ ఇన్కమ్ గురించి కాదు గుర్తింపు అంటూ వచ్చింది అన్న ఇదితోని మేమైతే అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సో దేవుడి దయ వల్ల మళ్ళీ మీ అందరి నోటి చలవ వల్ల అది కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను.
కంప్లీట్ అయిపోవాలి. ముఖ్యంగా మనకి ఎవరైతే అమౌంట్ ఇచ్చారో వాళ్ళు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలి.
ప్రతి ఒక్కరు దీవించండి, ఆయుర ఆరోగ్యాలతో చాలా హ్యాపీగా ఉండాలి. మీరైతే
సో మీరందరూ కూడా బాగుండాలి, మమ్మల్ని బాగుండాలని మీరు కోరుకుంటున్నారు.
రూపాయి ఇస్తేనే అని కాదు, మీ నోటి చలువ ఉన్నా కూడా చాలు. అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీ అందరికీ నిజంగా రుణపడి ఉంటాను.
నేను రెండు చేతులతో పెట్టలేనులేండి, ఇంకో చెయ్యి ఎక్కడ ఉంది.
సో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నామండి మేమైతే.
దయచేసి.
ఇదంతా మీ వల్లే, మీ వల్లే. ఎప్పటికీ మీ సపోర్ట్ మాకైతే ఉండాలండి. Thank you so much అండి. ఎవరినన్నా ఏ విషయంలోనన్నా నేనైతే బాధ పెట్టలేదు, మీరు బాధ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను అది కూడా బాధకేం తీసుకోవట్లేదు. ఆ నెగిటివ్ వల్ల కామెంట్స్ వల్ల కూడా నేను హైప్ వచ్చిందేమో, దాన్ని కూడా ఏం చెప్పలేం కదా. So thank you so much అండి.
సో అది thanks thanks అమ్మా, amount ఇచ్చి అడ్జస్ట్ చేసి మళ్ళీ ఇంటి పని కదిలేలా చేశారు.
మీరు పాజిటివ్ చెప్పినా నెగిటివ్ చెప్పినా కూడా thank you, thank you so much,
Thank you thank you so much అమ్మా.
thank you so much అమ్మా.
ఓకేనా, సరేనా మరి. ఓకే ఫ్రెండ్స్, అది ఇంటి పని అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. దేవుడి దయ వల్ల ఆ డబ్బులు ఆ ఇంటి పనికి అయ్యేలోపు మిగతా డబ్బులు కూడా అరేంజ్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కొంచెం ప్రేయర్ చేయండి. మాది మేము ప్రేయర్ చేసుకోవడానికి సరిపోతుంది, మళ్ళీ మీ గురించి కూడా మేమే ప్రేయర్ చేయాలని కామెంట్లు కూడా పెట్టారు. మన అభిమానించే వాళ్ళు పెడితే పెడతారు, లేకపోతే లేదు. నువ్వు పనిమాల వచ్చి
నేనైతే అందరికీ ప్రేయర్ చేస్తున్నా, ఎవరెవరికి ఏ కోరికలు ఉండాలో నా కోరికలతో పాటు నెరవేరాలని నేనైతే కోరుకుంటున్నాను.
అన్నీ నెరవేరాలి, మాలాగా ఎవరు ఇబ్బందులు పడకూడదు, అందరూ హ్యాపీగా ఉండాలి.
ఇబ్బందులు పడొద్దు, సర్వే జన సుఖినో భవంతు, అంతే. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఓకే,
ఇది అందరూ ఊరికే అనలేదు కొటేషన్, ఇది ట్రూ కాబట్టే వచ్చింది. సో ఆ కొటేషన్ నేను చెప్తున్నాను, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అంతే. సో మీరైతే మళ్ళీ గట్టిగా కోరుకోండి, ప్రేయర్ చేయండి అండ్ ఖచ్చితంగా మీ ఆశీస్సులు అయితే మాకు అందించండి. అండ్ ఇప్పుడు మనము త్రీ హండ్రెడ్ కే ఫ్యామిలీ అనమాట, చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఆ విషయమే మర్చిపోయాం.
సో ఖచ్చితంగా మమ్మల్ని one million, two million, three million దాకా తీసుకెళ్తారని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా రీచ్ అవుతాను నేను, నాకు ఆ నమ్మకం అయితే ఉందన్నమాట. డెఫినెట్లీ రీచ్ అవుతాను నేను, కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను. నిజంగానే నేను అన్నాను అని అంటే అది అవ్వకుండా వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే చెప్పకుండా వీడియోస్ చేసి నేను ముందుకు వచ్చేసి అను గ్రేట్ గుడ్ జాబ్ అని అయితే అనిపించుకుంటాను. సో వర్క్ పెండింగ్ పెడితే టీచర్లు మొట్టికాయలు వేసి తిడతారు చూడండి, అట్లా మీ మీరు అన్నా కూడా నాకు అవి అలాగే అనిపించాయి అనమాట. నేను తప్పు చేశాను నిజంగానే, పెడతా అంటున్నాను, పెట్టలేకపోతున్నాను, అందుకే మీరు అంటున్నారు. సో నేనైతే అవి ఏమీ హర్ట్ అదే హార్ట్ తీసుకోవట్లేదు, మనసుకు తీసుకోవట్లేదు, అవి కూడా నా మంచిగా చెప్తున్నారని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా తిట్టో కొట్టో బుజ్జగించో మంచి చెప్పో చెడు చెప్పో నన్ను అయితే మీ సపోర్ట్ చేస్తున్నారు, మీ పిల్లగా అయితే అనుకుంటున్నారు కాబట్టి thank you so much.
సపోర్ట్ చేస్తున్నారు. ఇంత బాగా ఎలా మాట్లాడుతున్నారా?
నాకు ఇంకోటి చెప్తున్నా మాకు, నేను గలగల మాట్లాడేస్తాను, స్పీడ్గా మాట్లాడేస్తాను, అయిపోచేయాలి, ఎక్కువ మ్యాటర్ చెప్పేయాలి, తక్కువ టైంలో చెప్పాలి. ఇది ఎన్నిసార్లు చెప్పాను, ఎన్ని వీడియోస్లో చెప్పాను, నాకు ఆటోమేటిక్గా వచ్చేసి ఆ తొందరపాటు అనేది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను ఏదో ఇదైపోతున్నా, అమ్మ శ్వాస తీసుకో మాకు ఇదైపోతుంది, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుంది అది ఇది అని అంటున్నారు. కానీ నేను నాకు అసలు అంత బర్డెన్గా అయితే ఏం లేదనమాట. నేను గలగలా మాట్లాడేస్తాను, కానీ ఏమంటారే అల్పి తీసుకుని ఆయాసపడితే పోయేది. నాకు ఆయాసం ఉన్నప్పుడు ఆయాసం చెప్పేస్తాను. అది కూడా ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి చూడండి, ఆ టైంలోనే ఎక్కువగా
ఒంట్లో బాగాలేదు నీరసంగా ఉంది, అలిపిరి ఇబ్బందిగా ఉంది.
అట్లా వస్తాను. కానీ మామూలు టైంలో నేను గలగలగానే మాట్లాడేస్తాను.
సరే మరి ఓకేనా?
మంచి ఆర్జే అనమాట.
డీజే కాదు ఆర్జే.
ఆర్జే
మరి ఆర్జే అని డ్యాన్స్ చేస్తుంటే డీజే ఎలాగా?
డీజే అంటే ఇలా వస్తుంది, ఆర్జే కాబట్టి ఇలా ఇలా అన్నాను అనమాట.
సరే, ఇక్కడ ఉండాలి కదా మార్బుల్స్, అవి మొత్తం తీసేశారు. ఇక్కడ గ్రానైట్ ఉండాలిగా, మొత్తం తీసేశారు. ఇక పాలరాళ్ళు మొత్తం కదిలిచ్చేశారు. వర్క్ జరుగుతుంది. వినపడుతుందా నూరా? ఇదిగోండి మార్బుల్ అయితే కటింగ్ జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి మొత్తం రాళ్ళు కటింగ్లు అవి చేసుకుని ఇక్కడ పెట్టుకున్నారు స్టెప్ బై స్టెప్. ఇదిగోండి అక్కడ బాగా సౌండ్ వస్తుందండి మాట్లాడటానికి. సో మార్బుల్స్ కటింగ్ అయితే వేస్తున్నారనమాట. కట్ చేసుకుని రేపు అనేది అయితే స్టార్ట్ చేస్తారేమో అది వేయటం చూడాలి. మొత్తం కటింగ్లు అవుతాయో రేపు వేయటం స్టార్ట్ చేస్తారు అనేది. సో ఇంటి పని అయితే కనుక ప్రజెంట్ అయితే స్టార్ట్ అయింది. ఓకేనా?
మనం వెళ్ళిపోవడానికి వీలుగా ఉండేలాగా చూసుకుని వెళ్తున్నాము. నిన్నటి దాంట్లో టైల్స్ అవి పెట్టించుకొని కిచెన్లో తర్వాత పెట్టించుకుంటాను అంటే అక్క ఎంత బాబు నాలుగైదు వేలలో మూడు నాలుగు మూడు నుంచి నాలుగు వేలలో అయిపోతే చేయించుకో అని చెప్పేసి అన్నారు.
నేను అంటుంది ఏంటంటే అలా వెళ్ళి చేయించుకోవటాలు అయ్యి అంటే ఆల్రెడీ వేరే వాళ్ళు అలాగే కొన్ని పెండింగ్ వర్క్లు పెట్టుకుని దిగిపోయి తర్వాత చేయించుకుందాం అనుకున్నారు. అది అవ్వలు, అది అలాగే ఉండిపోయింది.
అవ్వలేదు.
వాళ్ళు చేయలే. ఓ పక్క పెయింట్లు లేవు, ప్లాస్టింగ్ లేదు, అలాగే ఉండిపోయింది. అలాగే అవుతాయి అవ్వో, వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి, అవ్వో
సో మోస్ట్లీ మెయిన్ ఇంకా పెద్ద పెద్ద రూముల్లో ఏమో కానీ వంటగది మాత్రం అసలు పెండింగ్ లేకుండా నేను అనుకున్నది అనుకున్నట్టుగా దిగిపోయేలాగైతే చేసుకొని వెళ్తాను. సో మీరు అన్నట్టుగానే ఇంకేమైనా బడ్జెట్ తక్కువగా ఉంటే మాత్రం హాల్లో అవన్నీ పెద్ద పెద్దవి కాబట్టి ఎక్కువ కదిలిచ్చే ఇది ఉండదు కాబట్టి అవి నిదానంగా చేపించేసుకుంటాను. సో కిచెన్ అయితే కంప్లీట్గా కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళిపోతాను. సో నువ్వు ఏం మాట్లాడారు మాట్లాడేసి.
అంతే. ఓకేనా?